నమస్తే, nine TV Telangana news కి స్వాగతం. దర్పల్లి మండల కేంద్రంలోని రేకులపల్లి గ్రామంలో ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో పిల్లల తల్లిదండ్రులకు కూడా హెడ్ మాస్టర్ కు పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలని ఏఐకేఎంఎస్ గ్రామ కార్యదర్శి సాంబయ్య తెలిపారు. ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ స్కూల్స్ లో విద్యార్థుల పట్ల జాగ్రత్త వహించాలని ఏఐకేఎంఎస్ గ్రామ కార్యదర్శి సాంబయ్య తెలిపారు. ఈ రోజు రేకులపల్లి గ్రామంలో government high school head master గారిని కలిసి పిల్లల్ని కిడ్నాప్ చేయడానికి తదితర వేషధారణలో చాలా మంది వస్తున్నారని, అవన్నీ సోషల్ మీడియా ద్వారా చూస్తున్నామని, అందుకనే మా గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా ఏఐకేఎంఎస్ హెడ్ మాస్టర్లని మరియు తల్లిదండ్రులను జాగ్రత్తగా ఉండాల్సిందిగా అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేశామని ఏఐకేఎంఎస్ గ్రామ శాఖ కార్యదర్శి సాంబయ్య తెలియజేశారు. కార్యక్రమంలో ఆర్మూరు డివిజన్ ఏఐకేఎంఎస్ కార్యదర్శి కారల్ మార్క్స్, నాయకులు గంగారం గంగారం దేవదాస్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఏమని ఇక్కడ ఉన్న ఇద్దరు పిల్లల ఫోటోలు పెట్టేసి, లేకుంటే అన్న చెల్లెలదో, ఇద్దరు అక్క చెల్లెలదో, అన్న తమ్ముడుదో, చెల్లె అన్నదో ఫోటో పెట్టేసి వీళ్ళు ఫలానా ఊళ్ళో కిడ్నాప్ అయ్యారని చెప్పేసి ఇవన్నీ ఇప్పుడు పది సంవత్సరాల కింద నడిచింది. లేకపోతే ఇంతకుముందు అయితే ఆ ఫోటోలు ఇక్కడ పెట్టి దాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. మనకు వాట్సాప్లో రాగానే మనం ఏం చేస్తున్నాం, మనం మనకు పది మందికి షేర్ చేస్తున్నాం. ఇవన్నీ రూమర్స్. ఇప్పుడు మధ్యలో ఒక రెండు జరిగినాయి నిజామాబాద్లో, అవన్నీ ఆల్రెడీ ట్రేస్ అయిపోయింది, పట్టుకొచ్చాం, తల్లిదండ్రులకు అప్పచెప్పేసాం. ఆ విషయాలు ఏం చేస్తున్నారు అంటే ప్రతిరోజు ఒక్కొక్కరు పది గ్రూప్లలో పది మందికి ఇరవై మందికి షేర్ చేస్తున్నారు. ఎందుకంటే మనకు తెలియని విషయాన్ని ఏదైనా కానీ షేర్ చేయడానికి కానీ చెప్పడానికి మనకు అధికారం లేదు. ఏదున్నా దానికి ఒక చట్టం అనేది ఉంది, పోలీసు. అట్లా దానివల్ల ఏం చేస్తుందంటే అది స్ప్రెడ్ కావడం వల్ల మీ తల్లిదండ్రులు అయితే మరి మా పిల్లలు మా మా పిల్లల పరిస్థితి ఏమన్నా మొత్తం కిడ్నాపర్స్ తిరుగుతున్నారంట, ఎత్తుకెళ్ళిపోతున్నారంట. ఇప్పుడు మీకంటే ఈజీ ఏంటంటే మీకు స్కూల్ బస్ ఉంది, ఇంటికి స్కూల్ బస్సులు ఎక్కేస్తారు, స్కూల్లో దిగుతారు, మళ్ళీ రాగానే వెళ్ళిపోతారు. గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ఇంకా వేరే వేరే స్కూల్స్ ఉన్నాయి. వాళ్ళు బయటకు వెళ్ళి బయటకు వెళ్ళిపోతారు అన్నట్టు వాళ్ళ పేరెంట్స్ అన్ని అన్ని టైంలో పేరెంట్స్ రారు కదా వెంబడి. ఏదో ఒకటి దగ్గర ఒక దగ్గర జరిగిన ఇన్సిడెంట్ని అందరూ ఏం చేస్తారు అంటే ఒకరు షేర్ చేయడం వల్ల అందరు వాట్సాప్లోకి, ఫేస్బుక్లోకో, ఇన్స్టాగ్రామ్కో, అన్ని సోషల్ మీడియాలో దాన్ని స్ప్రెడ్ చేస్తారు. స్ప్రెడ్ చేయొద్దని చెప్పేసి మనకు పైనుంచి ఇన్స్ట్రక్షన్. ఏది కూడా ఏదైనా సోషల్ మీడియా ఎనీ వేరే రాజకీయ పార్టీకి సంబంధించిందో దేనికి సంబంధించిందో ఏది మనము స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, మనకు అధికారం లేదు. అది చేసుకుంటే కాదు చూడాలి, వదిలేయాలి అంతే. ఏ విషయానైనా కానీ సరే. ఇప్పుడు మీ పిల్లలు తల్లిదండ్రుల నుంచి వాట్సాప్ చేసుకుంటారు, అయితే ఏం ఫోటో వచ్చింది దాన్ని తీసుకొని టక్కన నువ్వు వేరే వాళ్ళకి వేసావు అనుకో, అరే ఏమో జరిగిందంట అని చెప్పేసి ఇంకొకరు ఇంకొకరికి ఇట్లా జరిగిందంట అని చెప్పేసి మనకు వస్తుంది రోజు. మాకైతే చాలా వస్తాయి, పలానా దగ్గర జరిగిపోయారు, వీళ్ళ పేరెంట్స్ నంబరు వీళ్ళకి అప్ప చెప్పండి అని చెప్పేసి. అది ఎప్పుడో జరిగిపోయి ఉంటుంది. కాబట్టి ఏదైనా సోషల్ మీడియాలో వచ్చిన రూమర్స్ని రూమర్స్ని అసలు నమ్మకూడదు ఫస్ట్ ఏ విషయాన్న. ఎందుకంటే ఇవాళ వచ్చిన న్యూస్ అది నిజమా కాదని మనం తెలుసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఎవరు చెప్పాలి అది? మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్, దానిపైన సంబంధించిన శాఖను ఎవరో డిపార్ట్మెంట్ ఉంటే ఆ డిపార్ట్మెంట్ చెప్పేంత వరకు అది మనకు అర్థం కాదు. కానీ ఆ న్యూస్ అనేది టోటల్గా అంతటా స్ప్రెడ్ అయిపోతుంది. అది భయాందోళనకు గురి చేస్తుంది అన్నమాట. మీ పేరెంట్స్ చెప్పండి, మీ తల్లిదండ్రులకు.